So గ్రహణం చూడడానికైతే వచ్చాం మనం ఇక్కడికి. తాడిచెట్లపాలెం బీచ్ లోపలైతే ఉన్నాను. సో మీరు ఆ విజువల్స్ అన్నా చూడండి. ఒకవేళ కానీ పైన ఎంతసేపు ఉంటుందో తెలియదు, మబ్బులు అడ్డం వస్తే కనపడకపోవచ్చు. అయితే నేనైతే ఇప్పుడైతే బీచ్ దగ్గరే ఉన్నాను. సో అరగంట సేపు మామూలుగా అయితే గ్రహణం కంప్లీట్ అవడానికైతే ఆ 3 అవర్స్ అయితే పట్టద్ది. జస్ట్ మనకు అలా సగం అన్నా కనిపిస్తే చాలు. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఎందుకంటే టైము 1-2 వరకు అయితే ఉండాలంట నైట్. సో మొత్తం కంప్లీట్ అయ్యేసరికి మనమైతే ప్రస్తుతానికి చూడాల్సిన విజువల్స్ వరకు అయితే చూసేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరదాం. ఇప్పుడైతే నేను తాడిచెట్లపాలెం బీచ్ అయితే ఉన్నాను. సో చూడండి ఇప్పుడు.
పైకి వెళ్తే నీకు కనిపించిందా?
ఇదే తాడిచెట్లపాలెం అనమాట. అక్కడ లైట్ హౌస్ కూడా కనిపిస్తుంది చూడండి. ఇదండి లైట్ హౌస్ అది. సో ఇది బ్రిడ్జ్. సో మార్నింగ్ అయితే చాలా బాగుంటుంది. సో గ్రహణం టైం అయితే స్టార్ట్ అయింది, మనం గ్రహణం చూద్దాం.
సమావేశం.
కాదు, బీచ్కి వెళ్ళా. బీచ్లో హాఫ్ మూన్ వరకు క్లోజ్ అయ్యేదంతా తీసా.
ఇట్లా క్లోజ్ పెట్టా.
క్లోజ్ అయింది. క్లోజ్ అయిన తర్వాత ఇప్పుడు రెడ్ మూన్ వచ్చి మొత్తం 1 hour 20 minutes, అంటే 1:20 వరకు ఉంటుంది.
నీ రైట్ కళ్ళలో రెడ్ మూన్ కనిపిస్తుంది.
12:20 వరకు ఉంటుంది. తర్వాత వచ్చి ఓపెన్ అవుతుంది అనమాట. అది ఒక 1 hour. మొత్తం ఇది 3 hours 28 minutes process. So నేను పడుకొని తీయాలి, ఎందుకంటే స్ట్రైట్గా ఉంది మూను, ఇట్లా తీయలేము. సో పడుకొని ఈ యొక్క రెడ్ మూన్ తీస్తాను కాసేపు. తర్వాత మళ్ళీ 2:20 నుంచి ఓపెన్ అవుతుంది, అది కూడా తీస్తా. మీకైతే మొత్తం కలిపి 10 మినిట్స్లోనే ఇస్తా, ఓకేనా? ఈ యొక్క చంద్రగ్రహణం మళ్ళీ మనకి ఈ రెడ్ మూను 7 years తర్వాత వస్తుంది, ఓకేనా? సో ఇది ఈ నైటే వదులుతాను. సో బాగుంటే మాత్రం షేరు, లైక్స్ చంపేయాలి మీరు, ఎందుకంటే నా కష్టానికైనా ప్రతిఫలం ఉండాలి, ఓకేనా? ఎంజాయ్.